గుజ్జ సత్యం, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడిని. ఈరోజు మినీ తెలంగాణ లాంటి ఎల్బీ నగర్ చౌరస్తాలో కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహ ఆవిష్కరణని ఏర్పాటు చేసే ప్రయత్నంలో మా బీసీ నేత బొమ్మ రఘురామన్నని హౌస్ అరెస్ట్ చేయడాన్ని ప్రజా సంఘాలు, అఖిలపక్ష పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు మేము ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాం. కొండా లక్ష్మణ్ బాపూజీ అంటేనే తొలి దశ, మలి దశ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో కొండా లక్ష్మణ్ బాపూజీ ఒకరే. ఆయన బడుగుల రాజ్యాధికారం కోసం, బహుజనుల రాజ్యాధికారం కోసం జీవిత కాలం అంతా పోరాడిన పోరాట వీరుడు. మరి అలాంటి వ్యక్తి యొక్క ఆశయ లక్ష్య సాధన కోసం భావితరాలకు ఆయన లక్ష్యాన్ని ముందు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈరోజు ఎల్బీనగర్ చౌరస్తాలో భూమి పూజ చేసే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం అడ్డుకున్నది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కొండా లక్ష్మణ్ బాపూజీ లాంటి వ్యక్తి ఆశయాలకు అనుగుణంగా ఆయన ఆశయాలను ముందు తీసుకుపోవడానికి, యువతరానికి అందించడానికి ఈ చౌరస్తాలో విగ్రహ ఏర్పాటు, కాష్ట విగ్రహ ఏర్పాటు చేయడం అనేది ఎంతో ఆవశ్యకత, ఎంతో అవసరం ఉన్నది. మరి ఇలాంటి ప్రయత్నాన్ని అడ్డుకోకుండా సహకరించాలని చెప్పి కోరుకుంటూనే ఈరోజు భూమి పూజ కార్యక్రమాన్ని అన్ని అఖిలపక్ష పార్టీల మధ్యన, ప్రజా సంఘాల మధ్యన చేయడం జరిగింది. దీన్ని త్వరలోనే ఈ కాష్ట విగ్రహ ఏర్పాటు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.